Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండలానికి చెందిన సినీ హీరో కృష్ణ మానినేని బొమ్మాయిపల్లి గ్రామంలో శ్రీ గౌరీదేవి గుడి ముఖద్వారం పనుల కొరకు బుధవారం సాయంత్రం గంగమ్మ జాతర ఊరేగింపులో అమ్మవారి ఎదుట 1,00,000 రూపాయలు 100 డ్రీమ్స్ ఫౌండేషన్ నుండి విరాళంగా ఇవ్వడం జరిగింది. బుధవారం సాయంత్రం బొమ్మాయిపల్లెకు రాగా ఆయనకు ఘనస్వాగతం పలికిన బొమ్మాయిపల్లె గ్రామస్తులు 100 డ్రీమ్స్ ఫౌండేషన్ యూత్ ఆధ్వర్యంలో అమ్మవారి ఊరేగింపులో 1,00,000 రూపాయలు విరాళం అందించారు. అనంతరం సినీ హీరో కృష్ణ మానినేని మాట్లాడుతూ బొమ్మాయిపల్లి గ్రామంలో ఉన్న ప్రజలకు మాధవానగర్ ఉన్న మాకు గత 50 సంవత్సరాలుగా ఎంతో సన్నిహిత బంధాలు ఉన్నాయని తెలియజేశారు. 100 డ్రీమ్స్ ఫౌండేషన్ ద్వారా అవయవ దానాలు చేయాలని ప్రాముఖ్యతనిస్తూ అందరికీ ఈ అవయవ దానాల గురించి అవగాహన కల్పిస్తూ అవయవ దానం ద్వారా ఇంకొకరి కుటుంబం బ్రతుకుతుంది, వాళ్ళ జీవితంలో వెలుగును నింపుతుంది అని అవగాహన కల్పిస్తూ ఇందులో బొమ్మాయిపల్లి గ్రామంలో యూత్ తనకి ఎంతో సహకరిస్తున్నారని తెలియజేశారు. గత 5 సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాను అన్న సూక్తం అనే కార్యక్రమం గవర్నమెంట్ హాస్పిటల్ సమీపాన 1 రూపాయికి పేదలకు భోజనం అందిస్తున్నాను, ఉచిత విద్య అందించాలని సంకల్పంతో స్కూల్ నిర్మాణం పనులు సాగిస్తున్నాయి, వృద్ధాప్య ఆశ్రమాన్ని నిర్మిస్తున్నాను అని తెలియజేశారు. బుధవారం ఉదయము ఎగువ మత్స్యం చర్చి నిర్మాణంకు మొదట విరాళం ఇచ్చారు. అనంతరం ఎల్లప్ప బోయకొండ ఆలయ కమిటీ మెంబర్ శ్రీ గౌరీదేవి గుడి ముఖద్వారం నిర్మాణం కొరకు నిన్న అడగగా బుధవారం సాయంత్రం 1,00,000 రూపాయలు గుడి నిర్మాణం కొరకు విరాళం ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది కృష్ణ మానినేని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో 100 డ్రీమ్స్ ఫౌండేషన్ సభ్యులు లోకేష్ శేషాపురం, బొమ్మాయిపల్లె యూత్ సభ్యులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మా మాధవీనగర్లో 14-15 ఇళ్ళు ఉన్నా సరే అక్కడ ఉన్న గుడికి, ఆశ్రమంకి, బొమ్మాయిపల్లికి ఉన్న కనెక్షన్ చాలా పెద్ద కనెక్షన్. 45-50 ఏళ్ళు పైగా ఉన్న కనెక్షన్. సో బొమ్మాయిపల్లి ఎప్పుడు అవే కాదు మాకు. సో నా గురువు గారు కూడా ఇక్కడే ఉన్నారు, నారాయణ సార్. సో మోహన్ అలాగే టచ్లో ఉన్నారు, మురళీ అన్న కావచ్చు, జీవన్న కావచ్చు. ముఖ్యంగా ఎక్కువ ఈ ఊరికి రిలేషన్ ఎస్టాబ్లిష్ చేసింది ఎల్లప్పన్న. సో ఎల్లప్పన్నకి సంబంధించిన వాళ్ళందరూ కూడా నా మెంబర్స్ లాగే యూట్యూబ్లో ఎప్పుడు జరిగినా నేను ఇలాగే రావడానికి ట్రై చేస్తాను. చాలా సంతోషంగా ఉంది. గౌరమ్మ గుడికి ఆ ముఖద్వారంకి మీరు చేయాలని అడిగాడు. సో వెంటనే ఎల్లప్పన్న ఏం చెప్పినా అది చేద్దామన్నా అని చెప్పాను. ఇంకేమన్నా ఉన్నా కానీ మనం చేద్దాము. సో మన 100 డ్రీమ్స్ ఫౌండేషన్కి మోహన్ అప్పుడప్పుడు వచ్చాడు, సపోర్ట్ చేశాడు. ఇక మీద కూడా ఎప్పుడు అంటే ఆర్గాన్ డొనేషన్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్కి ఫస్ట్ టైం పోలీస్ స్టేషన్లో చేసి ఫ్రెండ్లీ పోలీసింగ్ కూడా చేసామన్నమాట. సో ఇలాంటి కార్యక్రమాల్లో ఇక్కడ యూత్ ఎక్కువ ఉన్నారు కాబట్టి మీరందరూ 100 డ్రీమ్స్ యాక్టివిటీస్ రెగ్యులర్గా చేయగలిగితే so it will be great. So thank you, thank you so much for inviting Mohan and ప్రతి ఒక్కరు. ఆంజని. సో ఇక్కడ రావడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా గౌరమ్మ వారి గుడికి చాలా సంవత్సరాలకి ఇక్కడ దశాబ్దాలుగా గుడి ఉండడము, దానికి నేను ఇక్కడికి వచ్చి పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. సో ముఖ్యంగా మాధవ నగర్కి ఇక్కడ బొమ్మాయిపల్లికి చాలా మంచి అనుబంధాలు ఉన్నాయి ఎప్పటి నుంచో. మా ఊర్లో ఉన్న ఆశ్రమానికి ఇక్కడ ఉన్న వాళ్ళకి చాలా లింక్స్ అన్నీ ఉన్నాయి. మేము తరతరాలుగా ఒక 40-50 సంవత్సరాలుగా అక్కడ ఆశ్రమం ఇక్కడ నుంచి అక్కడికి రావడము, అక్కడ నుంచి మేము ఇక్కడ రావడము, అండ్ మోర్ ఓవర్ ఇక్కడ ఉన్న వాళ్ళతో అంతా కూడా మంచి రిలేషన్షిప్స్ ఉన్నాయి. సో దీని అంతా కూడా ఎక్కువ ఎస్టాబ్లిష్ చేసింది ఎల్లప్పన్న. సో వచ్చి గుడికి మీరు చేయాలి అని అంటే సో డెఫినెట్గా చేద్దాము అని చెప్పి ముఖద్వారానికి ఇవాళ 1,00,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మా ఊరికన్నా ఎక్కువ యూత్ ఉన్నారు కాబట్టి యాజ్ యూజువల్ సో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా యూత్ 100 డ్రీమ్స్ అనే సంస్థ ద్వారా చేస్తున్న యాక్టివిటీస్ అందరికి కూడా ఎక్కువ మంది చేరువయ్యేలాగా. సో మీరు అందరు చూస్తున్నారు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర మనం చేస్తున్న 1 రూపీ భోజనం కావచ్చు, ఎక్కువ అవయవదానం గురించి ఎక్కువ చేయాలనేదే మన 100 డ్రీమ్స్ ముఖ్య ఉద్దేశం. సో వాటన్నిటిలో కూడా వీళ్ళు పాల్గొన్నారు ఆల్రెడీ, ఇంకా ఎక్కువ పాల్గొని ఎక్కువ మందికి ఈ కార్యక్రమాలు రీచ్ అవ్వగలిగేలా చేయగలిగితే it will be more happy. And ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా కృతజ్ఞతలు. And yeah, thank you so much.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.